తెలుగుదేశం పార్టీ కార్యక్రమాల్లో చొరబడి చిల్లర పనులు చేయడం వైసీపీ నేతలకు అలవాటే అని మంత్రి కొలుసు పార్థసారథి దుయ్యబట్టారు. గతంలో లోకేష్ వీడియో కాన్ఫరెన్స్లోనూ ఇలానే వైసీపీ నేతలు చొరబడ్డారని మండిపడ్డారు. గౌతు లచ్చన్న విగ్రహావిష్కరణ కార్యక్రమంలో జోగి రమేష్ ఉద్దేశపూర్వకంగా పాల్గొన్నారని ఆక్షేపించారు. వ్యక్తిగతంగా జోగి రమేష్కు తనకు ఎలాంటి బంధమూ లేదని మంత్రి స్పష్టం చేశారు. తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలకు తాను కట్టుబడి ఉండే వ్యక్తినన్న ఆయన టీడీపీ కార్యకర్తల మనసు బాధపెట్టినందుకు క్షమాపణలు తెలియజేశారు. రానున్న రోజుల్లో ఇలాంటివి పునరావృతం కాకుండా జాగ్రత్త పడతానని వెల్లడించారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చాలా స్పష్టంగా ఉంది. ముఖ్య ఇన్వైటీస్ అందరూ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు. వారు కావాలంటే 11ంటికి ముందు ఫిక్స్ చేశారు కాబట్టి అప్పుడైనా వచ్చి వెళ్ళొచ్చు, లేదా తర్వాతైనా వచ్చి వెళ్ళొచ్చు. ఇక పూర్తిగా తెలుగుదేశం జనసేన ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమంలో ఈ విధంగా వచ్చి ఇటువంటి వైషమ్యాలు చేయటం, ఇటువంటి చిల్లర చేష్టలన్నీ కూడా వారికి వెన్నతో పెట్టిన విద్య. తర్వాత నాకు జోగి రమేష్ గారికి వ్యక్తిగత బలమైన సంబంధాలు ఏమీ లేవని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నాను. నేను ఆలోచించింది ఏమిటంటే, గౌడ సంఘీయులందరూ కూడా ఎంతో అభిమానంతో ఎంతో గొప్పగా అక్కడ దాదాపు ఒక 300-400 వెహికల్స్తో ర్యాలీ అన్నీ పెట్టి గొప్పగా చేసుకుంటున్నారు కాబట్టి వారికి మనం సహకారం అందిస్తే మన పార్టీకి గౌడ సోదరుల సపోర్ట్ ఇంకా పెరుగుతుందని చెప్పేసి నేను ఆలోచించాను తప్పితే వేరే విధంగా ఆలోచించలేదు. నేను తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలని, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని, లోకేష్ బాబు గారి నాయకత్వాన్ని బలంగా నమ్మి పార్టీ బలోపేతం అవటానికి మాత్రమే నేను పోరాటం చేస్తానని చెప్పేసి మనం చేస్తాను. రాబోయే రోజుల్లో ఇటువంటి మనస్తాపాలు ఏమీ జరగకోకుండా ఉండటం కోసం కార్యకర్తలందరికీ కూడా మరొకసారి నేను సారీ చెప్తూ భవిష్యత్తులో ఇటువంటి జరగకోకుండా తగు చర్యలు తీసుకుంటా అని చెప్పేసి కూడా మనం చేస్తాను.